ఆయన కుటుంబాన్ని, నన్ను, నా బిడ్డలను హక్కును చేర్చుకున్న ప్రతి హృదయానికి రెండు చేతులెత్తి మనఃపూర్వకంగా నమస్కరించుకుంటున్నా మిమ్మల్ని అందరికీ కూడా. పార్టీ నిర్ణయం అయిన తర్వాత మొదటగా ఖమ్మం జిల్లా సభలో ఈ బిడ్డను నేను మీ చేతికి అప్పగించుకుంటున్నాను అని చెప్పి మీకు అప్పగించాను. ఎన్నో విమర్శలు, మరి ఆరోపణలు, సోషల్ మీడియా ప్రచారాలు ఎన్నెన్నో జరిగాయి. షర్మిలమ్మని టార్గెట్గా అధికార పార్టీ వ్యూహమైన మరి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడి మార్పు వరకు జరిగిన ప్రతి సంగతి కూడా మీ కళ్ళ ముందే జరిగిందని కూడా మీకు అందరికీ తెలియజెప్పుకుంటున్నా. వైఎస్ఆర్ బిడ్డ రాజకీయాల్లోకి వచ్చింది అంటే మరి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ వాళ్ళ వాళ్ళ వ్యూహాలు ఎందుకు మార్చుకున్నారు అనేది నాలుగు మాటల్లో మీకు చెప్పదలుచుకున్నా నేను ఇవాళ. ఓ నాయకుడంటే ఎలా ఉండాలి అంటే వైఎస్ఆర్ను చూసి నేర్చుకోవాల్సిందే. ఆయనను విమర్శించే పార్టీల నాయకుల వాళ్ళు కూడా కెమెరాల ముందు కానీ మైకుల ముందు కానీ చెప్పకపోవచ్చు, కానీ తమ ఆంతరంగికులకు ముందర రాజశేఖర రెడ్డి గారిని నాయకుడిగా అంగీకరించాల్సిందే. శత్రువులైనా ప్రత్యర్థులైనా ఎవరైనా కూడా రాజశేఖర రెడ్డి గారిని ఒప్పుకోవాల్సిందే. అది ఆయన నిండైన వ్యక్తిత్వం, గొప్ప వ్యక్తిత్వం అని కూడా చెప్తా నేను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారు ఎంతో ప్రేమతో రాజశేఖర రెడ్డి గారిని తమ పార్టీగా ఓన్ చేసుకుంటా ఉన్నారు. ఇవాళ నేను అడుగుతున్న వారిని, 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఆ పార్టీలో ఉంటూ ఆ పార్టీకి సేవ చేస్తూ మరి ఆ పార్టీకి జవసత్వాలు తెచ్చిన రాజశేఖర రెడ్డి గారిని, మరి అదేవిధంగా ఆయన సీఎం అయిన తర్వాత ఆయన్ను, ఆయన పరిపాలన విధానాలను అన్నిటి కూడా రోల్ మోడల్గా తీసుకోవాలని చెప్పిన వీరు ఆయన పోయిన తర్వాత కొన్ని నెలల తర్వాతనే మరి ఆయన గురించి ఎఫ్ఐఆర్లో దోషిగా ఎందుకు పెట్టారు అని అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ వారిని. అంతేకాకుండా మరి ఆయన కుటుంబాన్ని రోడ్డు మీదకి తెచ్చింది మీరు కాదా అని అడుగుతున్నాను ఇవాళ. ఇదంతా లోకమెరిగిన జగమెరిగిన సత్యం అని కూడా మీకందరికీ కూడా తెలిసిందే. ఓ నాయకుడంటే ఓ నమ్మకం, ఓ నాయకుడంటే ప్రజల కష్టాలను గట్టెక్కిస్తారన్న ఓ భరోసా, ఓ నాయకుడంటే ఆప్యాయత, ఆత్మీయత.
ఓ నాయకుడంటే నమ్మకంతో చిరునవ్వుతో మరి ఇచ్చే పలకరింపు. ఓ నాయకుడంటే ఎన్ని కష్టాలు వచ్చినా మిన్ను మీద పడినా మరి చెరగని చెక్కు చెదరని ధైర్యం. ఓ నాయకుడంటే తన వారికి న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఇచ్చే నాయకుడు. ఓ నాయకుడంటే తన వాళ్ళ వల్ల కష్టాలు నష్టాలు వస్తాయని తెలిసి కూడా వారిని వెనకేసుకొచ్చే తెగింపు. ఓ నాయకుడంటే కొండను ఢీకొట్టే సాహసం. ఓ నాయకుడంటే కేవలం అధికారం మాత్రమే కాదు, మరి ఈ మట్టి మీద మమకారం, ఈ మనుషుల మీద మమకారం. ఓ నాయకుడంటే తన జీవితంలో జరిగే ప్రతి ఘటన నిజాయితీతో ప్రేమతో నింపుకొని తన వారితో సాగే గమనమే ఓ నాయకుడి లక్ష్యం. ఓ నాయకుడంటే మరి దార్శనికత, ఆయన రాష్ట్రం పట్ల దేశం పట్ల మరి గొప్ప విజనరీ కలిగి ఉండటం. మరి ఇవన్నీ కూడా మరి నాయకుడు ప్రజల బ్రతుకు కోరేవాడి నాయకుడికి మరణం అనేది ఉండదని కూడా మనం రాజశేఖర రెడ్డి గారిని చూస్తే తెలుస్తుంది మనకు. అంతేకాకుండా మరి రైతులైనా, పేదలైనా, మధ్యతరగతి వారైనా, మహిళలైనా, నిరుద్యోగులైనా, విద్యార్థులైనా, అనేక సామాజిక వర్గాల వారైనా, ఏ వర్గం వారిని తీసుకున్నా వారిని సొంతంగా తీసుకొని వారి కష్టాలను, వారి సమస్యలను మరి వారు తెలుసుకొని వారిని పరిష్కరించడమే నాయకుని లక్ష్యం. అంతేకాకుండా మరి నాయకుడు అంటే మరి వారందరి జీవితాల్లో మమేకమై వారి బ్రతుకులో కానీ వారి నడకలో కానీ వారితో ఒకరిగా కలిసి మమేకమై నడవడమే నాయకుని యొక్క వ్యక్తిత్వం అని కూడా మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నా ఇవాళ. మరి అదేవిధంగా మరి ఏ వర్గాన్ని చూసినా ఎవరిని చూసినా కూడా కదిలిచ్చేది అదే, ఉద్యోగ అవకాశాలు కల్పించడంలోనైనా, ఉద్యోగ అవకాశాలు సృష్టించడమైనా, మరి అదేవిధంగా మరి రైతులకు అండగా నిలిచే తనకు తానే మట్టి మనిషిగా ఆవిష్కరించుకోవడం అని కూడా చెప్తున్నా ఇవాళ. ఇవన్నీ కూడా తెలంగాణలో మరి ఎవరిలో ఉన్నాయని తెలంగాణ ప్రజలను అడిగితే, ఇటువంటి గొప్ప వ్యక్తిత్వం జీవితం ఎవరిదై ఉంటుంది అని అడిగితే వినపడేది కనబడేది వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. వైఎస్ఆర్ తెలుగువారి గుండె చప్పుడని కూడా మీకు అందరికీ తెలిసిందే ఇవాళ. మరి అటువంటిది ఈరోజు మరి వైఎస్ఆర్ను మనమందరం తలుసుకుంటున్నాం, వారిని కనబరుచుకుంటున్నాం, తెలియపరుచుకుంటున్నామని కూడా చెప్తున్నా ఇవాళ. మరి రాజశేఖర రెడ్డి గారు ఈ గడ్డను ఎంతగా ప్రేమించారో అంతకంటే ఎక్కువగా ఈ గడ్డ ప్రజలు ఆయన్ను ప్రేమించారనేది వాస్తవం. రాజశేఖర రెడ్డి గారికి కానీ మరి తెలంగాణకు కానీ ఏ వివక్ష తెలియదు. మనిషికి మనిషికి ఆయన దృష్టిలో తేడా లేదు. ఆయన చెప్పేవారు ఎప్పుడు నా ప్రస్థానంలో ప్రతి మలుపులో జనజీవనంతో నాది ముడిపడి ఉంది అని చెప్పేవారు. అదేవిధంగా ఆయన జీవించారు కూడా, జనం కోసమే జీవించారు. ఆయన జీవితంలో మేమెంతో మీరు కూడా అంతే అంతే ప్రాముఖ్యతగా ఉన్నిందని కూడా మీకు అందరికీ చెప్తున్నా. అదేవిధంగా చెప్పాలంటే మరి రాజశేఖర రెడ్డి గారిని ఆయన సీఎం అయిన తర్వాత సంక్షేమంలో కానీ, జలయజ్ఞంలో కానీ, అభివృద్ధిలో కానీ ఈ ప్రాంతానికే పెద్దపీట వేశారనేది కూడా నిర్విధాంశం, ఎవరూ దాన్ని లేదు అని చెప్పలేనటువంటి. మరి అదేవిధంగా మరి ఆయన చనిపోయిన తర్వాత ఈ తెలంగాణ గడ్డ ప్రజలే ఆయన కోసం ఆయన లేడు అన్నప్పుడు పరితపించిన గుండెలు ఈ ప్రాంతంలోనే ఎక్కువ అని కూడా చెప్తున్నా. ఆయన కోసం చనిపోయిన వారు కూడా ఎక్కువని కూడా మీకు చెప్తున్నా. ఈ ప్రాంతంలోనే రాజశేఖర రెడ్డి గారు మరి ఆ విధంగా ఉన్నారు. ఎంతమంది రాజశేఖర రెడ్డి గారికి మోసం చేసినా, కుట్రలు చేసినా తెలంగాణ ప్రాంతం ప్రజలు మాత్రం మరి వారి మంచితనాన్ని పోగొట్టుకోలేదనే చెప్తా నేను ఇవాళ. రాజశేఖర రెడ్డి గారు కల్మషం లేని మనిషి, మరి ఆయన స్వచ్ఛమైన మనసు, స్వచ్ఛమైన తెలంగాణ బంగారు స్వర్ణమయం కావాలని ఆయన అభిమతం అని కూడా చెప్తున్నా మీకు. తెలంగాణ గొప్పగా ప్రగతి సాధించాలని, సస్యశ్యామలంగా అన్నపూర్ణగా తెలంగాణ కలకలలాడాలని ఆయన కల, ఆయన డ్రీమ్ చెప్పేవారు ఎప్పుడు కూడా. నేను ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయగలిగి ప్రతి ఎకరా పొల పంట పండినప్పుడు నా జీవితం ధన్యత అవుతుందని కూడా చెప్పేవారు. అదేవిధంగా ఈరోజు మరి ఎన్ని విషయాలైనా కూడా వివాదాల్లోకి తీసుకురావచ్చు, కానీ ప్రాంతంలో అన్ని విషయాల్లోనైనా మరి మమకారం విషయంలోనైనా ఆ రోజున అభివృద్ధి, సంక్షేమం, నీటిపారుదల ప్రాజెక్టులపై దృష్టి పెట్టడమైనా అన్నిటి మీద ఖర్చు పెట్టడంలో వైఎస్ఆర్కు సాటి లేరు అని కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నా. 2004 నాటికి మరి పల్లె సర్వనాశనమైన పల్లెకు జీవం తెచ్చింది ఎవరు అంటే కేవలం మహానేత మాత్రమే అని కూడా చెప్తా. బంగారు తెలంగాణ సాధ్యం కావాలంటే ఈ గడ్డ మీద పుట్టిన ప్రజలు, బిడ్డలు వారందరికీ బంగారు భవిష్యత్ ఇచ్చినప్పుడు మాత్రమే మరి ఆ రోజు మనం బంగారు తెలంగాణ చేసుకోవడం సాధ్యమవుతుందన్నారు. కానీ మనందరి దురదృష్టం మరి రాజశేఖర రెడ్డి గారు మన మధ్య నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మొదలుపెట్టిన ప్రాజెక్టులు ఈ రోజు కూడా పూర్తి చేసిన పాపాన పోలేదు. కానీ మనందరి దురదృష్టం అని కూడా మీకు అందరికీ చెప్తున్నా. ఆయన కళ అసంపూర్ణంగానే మిగిలిపోయిందని కూడా చెప్తున్నా.
ఒకటైతే నేను గట్టిగా చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా, వైఎస్ఆర్ గారి రక్తంలో మరి నమ్మకం, విశ్వసనీయత ఒక భాగమని కూడా చెప్తున్నా. ఆ రక్తంతో పాటు ఆయన హావభావాలు, ఆయన ఆత్మీయత ప్రతిదీ కూడా పుణికిపుచ్చుకున్న బిడ్డలు జగన్ బాబు, షర్మిలమ్మ అని కూడా మీకు అందరికీ చెప్తున్నా. జగన్ బాబు అయినా షర్మిలమ్మ అయినా పట్టుదలకు, చిత్తశుద్ధికి వాళ్ళ నాన్నకు వారసులని కూడా చెప్తున్నా. ఈరోజు వారిద్దరు కూడా వేరువేరు రాష్ట్రాలకు ప్రతినిధులు, వేరువేరు రాష్ట్రాలకు ఈరోజు వారు ప్రతినిధులు, వేరువేరు పార్టీలకు, వేరువేరు ప్రయోజనాలకు వారు ప్రతినిధులుగా ఉన్నారు. ఇవాళ ఇలాంటి పరిస్థితి మరి ఊహించలేదు ఎవరం కూడా ఇలాంటి పరిస్థితి వస్తుందని. కానీ ఇది దైవ నిర్ణయంగా ప్రజలకు మంచి కోసం, ప్రజాహితం కోసం జరిగే కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. తెలంగాణలో ప్రతి అంగుళము, తెలంగాణలో ప్రతి ఒక్క నిండైన హృదయం వైఎస్ఆర్ను మరి గుండెల్లో పదిలంగా పెట్టుకున్నారని కూడా మీకు అందరికి చెప్తున్నా. ఒక ఆడబిడ్డ రాజకీయాల్లోకి వచ్చిందంటే చులకనగా చూస్తే భయపడాల్సిన పని లేదు. మరి అదేవిధంగా సింహం లాంటి నాయకులకు ఏ జెండర్ కూడా అడ్డు రాదని కూడా మీకు చెప్తున్నా ఇవాళ. అదేవిధంగా మరి ఈరోజు షర్మిలమ్మ ఈ ప్రాంతంలోనే, మరి ఈ ప్రాంతం తెలంగాణ గడ్డ మీద అసలైన నాయకురాలుగా పుట్టిందని కూడా మీకు చెప్తున్నా ఇవాళ. అది వాళ్ళ నాయన జయంతి రోజు మరి ఈరోజు నాయకురాలుగా తెలంగాణ గడ్డ మీద పుట్టింది. అంటే నాయకురాలుగా తెలంగాణ గడ్డనే ఆమెకు పుట్టినిల్లు. ఈ ప్రాంతంలో పుట్టలేదన్న వివాదానికి తావే లేదని కూడా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా ఇవాళ. షర్మిలమ్మ మీ రాజన్న ముద్దు బిడ్డ. షర్మిలమ్మకు వాళ్ళ నాన్నంటే ప్రాణం, షర్మిలమ్మకు వాళ్ళ నాన్నంటే లోకం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కూడా ఆమెను చాలా ముద్దుగా, చాలా ప్రేషియస్గా, ప్రిన్సెస్గా ఆమెను పెంచుకున్నారు. ఆమె ఈరోజు రాజకీయాలకి రావాల్సిన పని లేదు. కానీ వాళ్ళ నాన్న ఆశయాలు, వాళ్ళ నాన్న కలలు సాఫల్యం చేయాలని, ఏదైతే అసంపూర్ణంగా మిగిలిపోయినాయో అవన్నీ కూడా పూర్తి చేయాలని ఈరోజు ఆ బిడ్డ మీ ముందుకు వస్తుందని కూడా మీకు అందరికీ చెప్తా ఉన్నా ఇవాళ. షర్మిలమ్మ నా కూతురు అని చెప్పడం లేదు. షర్మిలమ్మ ఏదైనా మంచి చేయాలి అనుకుంటే ఆ పని చేసేదాకా ఆగదని కూడా మీకు అందరికీ తెలిసిందే. ఆనాడు వాళ్ళన్న జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజు పాదయాత్ర చేయాలని కోరినప్పుడు ఆ రోజు జగనన్న బాణంగా ఈ ప్రజలందరికీ కూడా ఏదైతే మమ్మల్ని మీరు ప్రేమించారో మీకందరికీ అండగా ఉంటామని, ఈ కుటుంబం ఉంటుందని చెప్తూ 3200 కిలోమీటర్లు పాదయాత్ర మరి ఆమె పూర్తి చేసిందని కూడా మీకు అందరికీ తెలిసిందే. ఒక ఆడపిల్ల 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం హిస్టరీలోనే, చరిత్రలోనే రికార్డు అని కూడా మీకు చెప్తున్నా ఇవాళ. ఆ రోజున్న పరిస్థితులు తలుసుకుంటే ఈ రోజు కూడా నా ఒళ్ళు గొగ్గురు పొడుస్తుంది ఇవాళ. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మా మధ్యలో లేరు. ఉన్న ఇద్దరు బిడ్డలు, ఒక బిడ్డను మరి అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెట్టారు. ఇంకొక బిడ్డ ప్రజల ముందుకు పోయి వారికి కుటుంబం అండగా ఉంటుందని చెప్పాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి ఆ బిడ్డను రోడ్డు మీదకి పంపించాల్సిన పరిస్థితి ఆ రోజు నాకు. నిజంగా ఆ రోజు నా మనసు చాలా కృంగిపోయింది. ఒక ఆడపాపను 3000 కిలోమీటర్లు పాదయాత్రకు ఎలా పంపగలను అని నా మనసు చాలా బాధపడింది, కృంగిపోయింది. కానీ షర్మిలమ్మ ధైర్యంగా నాకు చెప్పింది, అమ్మ ఎందుకు నువ్వు 3000 కిలోమీటర్లను చూస్తా ఉన్నావు? రోజు నేను రేపు తిరిగేది 15 కిలోమీటర్లే, ఆ 15 కిలోమీటర్ల వైపే చూడు. నాన్న ఎప్పుడు చెప్పేవాళ్ళు కదా, సమస్య పెద్దదైనప్పుడు దాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకొని దాన్ని సాల్వ్ చేసినప్పుడు దాన్ని అధిగమిస్తామని చెప్పలేదా? నీకు జ్ఞాపకం లేదా? రేపు నడిచే 15 కిలోమీటర్లే చూడమ్మా అని చెప్పి పాదయాత్రకు బయలుదేరింది ఆ రోజు.